అమ్మా తొందరగా రా అమ్మా, ఇంకేం సర్దుతున్నావు లోపల?
వస్తున్నానమ్మా, ఎప్పుడు తొందరే మీకు. వచ్చిందాక ఒక బాధ, వచ్చిన తర్వాత ఇదిగో నీకే ఇవి జంతికలు, పిల్లలకి, నా మనవడికి. ఇదిగో నీకు.
ఎందుకమ్మా ఇవన్నీ?
పర్వాలేదులేమ్మా, పట్టు ఈ డబ్బులుంచి అల్లుడు గారికి షర్టు కొనిచ్చుకోమను, పండక్కి ఎలాగూ రాలేదు కదా.
ఏం
ఇదిగో తల్లి,
ఎందుకమ్మా ఇవన్నీ?
చేతిలో ఉండనివమ్మ, ఏదో ఖర్చుకు పనికొస్తుంది.
ఇప్పుడు నువ్వు ఇచ్చినా ఇచ్చిన దాని అవ్వవు కదా,
పర్వాలేదులేమ్మా,
ఇలాంటివేం కనిపించవమ్మా.
బస్సులో వెళ్ళేటప్పుడు జాగ్రత్త, సరేనా? నువ్వు కూడా, నీకు కారపొడి అవి పెట్టాను, సరుకులు కూడా పెట్టాను, చింతపండు ఏదో కావాలన్నావు కదా, అది కూడా పెట్టాను. ఇప్పేటప్పుడు జాగ్రత్త.
సరే అమ్మా, సరే.
ఓకే, జాగ్రత్తగా వెళ్ళిరండి, సరేనా?
అమ్మా, మా చిన్నప్పుడు నాన్న బయటికి వెళ్ళినప్పుడు భయంతో మనం ముగ్గురు ఆడోళ్ళు ఉన్నా సరే పక్కింటి అమ్మాయిని తీసుకొచ్చి పడుకోపెట్టేదానివే. ఆ అమ్మాయి మొన్న బస్టాండ్లో కనిపించిందమ్మా.
ఎవరమ్మా, సరళనా? ఎలా ఉన్నారమ్మా?
ఆ నిన్న నిన్ను అడగమని చెప్పిందమ్మా, బాగుంది.
అక్క ట్రైన్కి టైం అవుతుంది, పదా అక్క.
సరే పద పద పద.
అమ్మా మా చిన్నప్పుడు నీకెంత భయమో కదమ్మా, ఒంటరిగా అస్సలు ఉండకపోయేదానివి. ఇప్పుడు నాన్న కూడా లేరు, మా పెళ్ళిళ్ళు అయిపోయి మేము వెళ్ళిపోయాము. ఇప్పుడు ఒక్కదానివి ఎలా ఉంటున్నావమ్మా?
అమ్మా, ఇంత ధైర్యంగా ఎలా ఉంటున్నావు?
అప్పుడంటే మీరు చిన్నపిల్లలమ్మా, నా ఇంట్లో నాకేం భయం. ఆడపిల్లలు ఎప్పుడు నవ్వుతూ వెళ్ళాలి పుట్టింటి నుంచి, సరేనా? సంతోషంగా వెళ్ళిరండి. పదండి, టైం అవుతుంది, పదండి
అమ్మ బంగారం.
అమ్మా నువ్వు జాగ్రత్త, వెళ్ళొస్తామమ్మా.
పదండి తల్లి, పదండి. సరే సరే తల్లి,
అక్క సంచి తీసుకో అమ్మ దగ్గర.
జాగ్రత్త. వెళ్ళి
అమ్మ దోమలు ఉన్నాయి బయట, నువ్వు డోరేసుకో, ఆటో వచ్చేసింది, మేము వెళ్ళొస్తాం, జాగ్రత్త.
వెళ్ళిన తర్వాత ఫోన్ చేయండి అమ్మా.
ఆ సరే అమ్మా, నువ్వు వెళ్ళు లోపలికి.
కొండంత ధైర్యం కూడా ఈ తల్లి ధైర్యం ముందు దిగదుడిపేనండి. ఒంటరితనం అనేది అనుభవిస్తున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ బాధ ఎలా ఉంటుంది అని. పిల్లలకి తన బాధ కనిపించకుండా చిరునవ్వుతో వారిని సాగనంపి తను ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో అన్నీ నేర్పించి పిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చిన ప్రతి ఒక్క తల్లికి మా ఈ వీడియో అంకితం. మనసుకు నచ్చిన కథలు, మనసును కదిలించే కథలు, ఇలాంటి కథల కోసం మా ఫేస్బుక్ ఐడిని ఫాలో చేయండి. నేను చందు కన్రాతి.